ఒకసారి ఫోటో చూడండి. కొంతమంది బ్రాహ్మణులు గుడికి వెళ్తున్నట్లు అనిపిస్తుంది కదా? అయితే మీరు పొరపాటు పడ్డట్టే. ఎందుకంటే వీళ్ళు బ్రాహ్మణులు కాదు, ముస్లింలు. వీళ్ళు వెళ్తున్నది గుడికి కూడా కాదు, మక్కాకి. వీళ్ళు కట్టుకున్న బట్టలు చూస్తేనే మీకు షాకింగ్ గా ఉంటే వీళ్ళు మక్కాలో ఏమేం చేస్తారో తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అయిపోతుంది. దానికి కారణం ఇక్కడున్న ఒక నల్లటి రాయే అని కొంతమంది అంటుంటే, కాదు అని అక్కడి వాళ్ళు ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. అయితే అసలు నిజమేంటి? ఇక్కడ ఉన్న ఆ నల్లరాయి శివలింగమేనా? నిజంగా మక్కా మదీనాలో శివుడిని బంధించారా? అందుకే అక్కడకు హిందువులను రానివ్వట్లేదా? kaaba ఒకప్పుడు శివాలయమా? వేల సంవత్సరాల క్రితమే ఉన్న దేవతా విగ్రహాలు ఇప్పుడు ఏమయ్యాయి అనే నమ్మలేని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మక్కా మదీనా సౌదీలో ఉన్న విషయం మనందరికీ తెలుసు. ఇది ఒక పూర్తి ఇస్లామిక్ దేశం. ఇక్కడ పెట్రోల్ ఎక్కువగా దొరుకుతుంది. అందుకే ఇది ప్రపంచంలోని రిచెస్ట్ కంట్రీలలో ఒకటి. ఇక్కడ ప్రసిద్ధి చెందిన రెండు సిటీలు ఉన్నాయి. అవి ఒకటి మక్కా, రెండవది madina. ఈ రెండు సిటీలు కేవలం సౌదీ వాళ్ళకే కాదు, భూమి మీద ఉండే ప్రతి ముస్లింకు కూడా చాలా పవిత్రమైనవి. ప్రతి సంవత్సరం ప్రపంచం నలుమూలల నుండి కొన్ని కోట్ల మంది ముస్లింస్ ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రతి ముస్లిం జీవితంలో ఏది సాధించినా సాధించకపోయినా ఒక్కసారైనా మక్కా మదీనా వెళ్ళాలని అనుకుంటాడు. అందుకే ప్రపంచంలోని ప్రతి ముస్లిం నమాజ్ చేసేటప్పుడు ఈ kaaba వైపు తిరిగి నమాజ్ చేస్తాడు. మన దేశంలో ఉండే ముస్లింలు కూడా మనకు kaaba పశ్చిమ వైపు ఉండటంతో అటువైపు ముఖం పెట్టి నమాజ్ చేస్తారు. హిందువులు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసినట్టు ముస్లింలు హజ్కు వెళ్ళినప్పుడు మక్కాలోని kaaba చుట్టూ నాలుగు సార్లు తిరుగుతారు. దీన్ని వీరు తావాహు అంటారు. మొహమ్మద్ ప్రవక్త సమాధి కూడా మదీనాలోనే ఉంది. అయితే ముస్లిమ్స్ కి ఇంత పవిత్రమైన ప్లేస్లోకి హిందువులకు, బౌద్ధులకు ప్రవేశం లేదు. కాదని వెళ్తే సమాధి చేయడానికి కూడా స్థలం దొరకదు. అయితే దీనికి ఎన్నో కారణాలు ఉన్నా బాగా వినిపించే ఒక అంశం మాత్రం ఇక్కడున్న కాబాలో శివలింగం ఉంది అనడం. మీరు వింటున్నది నిజమే. నిజంగానే ఇక్కడ శివలింగాన్ని పోలిన ఒక నల్లటి రాయుంది. దీనిని హజ్రా అస్వద్ అని పిలుస్తారు. ముస్లింలు దీనిని ఎంతో పవిత్రమైనదిగా భావించి ముద్దు పెట్టుకుంటారు. అయితే ఇది నిజంగా శివలింగమేనని ఈ విషయం ప్రపంచానికి తెలియకుండా దాచడం కోసమే ఇక్కడికి హిందువులను నిషేధించారని చెప్తుంటారు. ఈ హజ్రా అస్వద్ గురించి అక్కడి వారు ఏం చెప్తారంటే, దీనిని స్వయంగా ఆ దేవుడే స్వర్గం నుండి పంపాడని, మొదట ఇది తెల్లగా ఉండేదని, ఇది మొదటి మనిషిగా చెప్పబడే ఆడంకి దొరకగా ఆ తర్వాత ప్రజలు చేస్తున్న పాపాల వల్ల ఇది నల్లగా మారగా అప్పటి ప్రవక్త దీని ఓ ముక్కును kaaba వద్ద మనకు కనబడేలా ఉంచి మిగిలిన దానిని లోపల ఎవరు చూడకుండా దాచాడని చెప్తారు. భక్తులు kaaba చుట్టూ తిరుగుతున్నప్పుడు ఈ రాయిలోని ఏదో శక్తి వాళ్ళని తన వైపుకు లాగుతుందని చాలామంది తెలిపారు. అయితే దీనిని పంపిన ఆ దేవుడు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ మహాదేవుడే అనే విధంగా మన పురాణాలు మరో కథ చెప్తున్నాయి. అసురుల గురువైన శుక్రాచార్యుల వారు భూమి మీద అసురులు అంతమైపోతారని మన దేశానికి దూరాన ఉన్న ఒక పెద్ద ఎడారిలో కూర్చొని శివుడి కోసం ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై శుక్రాచార్యుడితో, ఈ ప్రాంతానికి నా జ్యోతిర్లింగం ఒకటి చేరుతుంది, దానిని నిత్యం పూజిస్తే నీకు కావలసింది సిద్ధిస్తుంది అని చెప్తాడు. అలాగే ఆ లింగాన్ని నువ్వు నీ కుటుంబం మాత్రమే పూజించాలని, మరెవ్వరు కూడా పూజలు చేయకూడదని చెప్పి వెళ్ళిపోతాడు. అలా ఆయన వెళ్ళగానే ఒక తెల్లటి జ్యోతిర్లింగం ఆకాశాన్ని చీల్చుకుంటూ వచ్చి ఆ ప్రాంతంలో పడింది. దానితో శుక్రాచార్యుల వారు ఆ ఎడారి ప్రాంతం దగ్గర్లోనే ఒక చోట ఆలయాన్ని కట్టి అందులోకి ఎవ్వర్నీ రానివ్వకుండా పూజలు చేసేవాడని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆకాశం నుండి లింగం రావడం, అది ఎడారి ప్రాంతం అవ్వడం, అక్కడి ఆలయంలోకి బయట వారిని రానికపోవడం, ఇవన్నీ చూస్తుంటే దీనికి మక్కాకి ఏదో సంబంధం ఉన్నట్లుంది కదా. ఇవే కాక దేవుడు ఒక్కడే, విగ్రహారాధన తప్పు అని చెప్పే ముస్లింలే కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎంతో మంది దేవతలను వారి విగ్రహాలను పూజించేవారంటే మీలో ఎంతమంది నమ్ముతారు? కానీ ఇదే నిజం. మొహమ్మద్ ప్రవక్త కన్నా ముందున్న కొంతమంది ప్రవక్తలు మక్కాలో కొన్ని రకాల దేవత విగ్రహాలను పెట్టి వాటికి పూజలు చేసేవారు. ఒక్కసారి ఫోటో చూడండి. ఈ దేవత పేరు మనాత్. చేతిలో కత్తి లాంటిది ఏదో పట్టుకొని కింద సింహంతో ఉన్న ఈవిడిని చూస్తుంటే మీకు సాక్షాత్తు అమ్మవారిని చూసినట్లు లేదు. అప్పటిలో ఇలాంటి మూడు వందల అరవై దేవత విగ్రహాలు మక్కాలో ఉండి పూజలు అందుకునేవి. కానీ మొహమ్మద్ ప్రవక్త వచ్చాక తన కర్రతో ఈ విగ్రహాలను ధ్వంసం చేసి విగ్రహారాధనను నిషేధించి దేవుడు ఒక్కడే, అది అల్లానే అని బోధించాడు. ఈ మాటలను మేమేదో కల్పించి చెప్పట్లేదు. బ్రదర్ సిరాజ్ గారే ఒక వీడియోలో ఈ విషయాన్ని తెలిపారు.
హిజాజ్లో షిర్క్ బాగా పెరిగిపోవడం వలన దేవతా విగ్రహాలు విరివిగా వెలిసాయి.
ఇక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ విషయానికి వస్తే అందులో పాయింట్ వన్ పర్సెంట్ కూడా నిజం లేదు. శంకరుని మూడో కన్ను తెరిస్తే భూమి మీద ప్రళయం వస్తుందని హిందూ ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటప్పుడు ఎవరైనా మహాశివుడిని బంధించి ఉంచగలుగుతారా? ఒకవేళ కొంతమంది ముస్లిమ్స్ ఇలా చెయ్యాలి అనుకున్నా వాళ్ళు దేవుడు ఒక్కడే అని చెప్తున్న అల్లా మాత్రం ఇలా చేయడాన్ని అస్సలు క్షమించడు. ఎందుకంటే మనుషులు దేవుడిని డివైడ్ చేశారు, కానీ దేవునికి అందరూ సమానమే. ముస్లిమ్స్ హజ్ యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడున్న స్తంభంను రాళ్లతో కొట్టే పద్ధతిని తప్పకుండా పూర్తి చేస్తారు. దీంతో వాళ్ళ హజ్ యాత్ర పూర్తవుతుందని వాళ్ళ విశ్వాసం. ఈ స్తంభాలను వారు సైతాన్లుగా భావిస్తారు. వీటిని రాళ్లతో కొట్టే పద్ధతి మూడు రోజులు జరుగుతుంది. దీనిని ఈదుల్ ఆదా అంటారు. అంటే బక్రీద్ సమయంలో హజ్ యాత్రకు వచ్చిన వాళ్ళు మూడు రోజుల తర్వాత ఆ మూడు స్తంభాలను సైతానుగా భావించి రాళ్లతో కొట్టి వాళ్ళ యాత్ర పూర్తి చేసుకుంటారు. వీటి గురించి ఇక్కడ ఏం చెప్తారంటే, దేవుడు హజ్రత్ ఇబ్రహీం అని నువ్వు ప్రేమించేదాన్ని నాకు బలిగా ఇవ్వమని అడుగుతాడు. దాంతో హజ్రత్ ఇబ్రహీం దేవుని మాటను కాదనలేక తను ఎంతో ప్రేమించే తన ఒక్కగానొక కొడుకుని బలివ్వడానికి సిద్ధపడతారు. అలా హజ్రత్ ఇబ్రహీం తన కొడుకును బలివ్వడానికి వెళ్తున్నప్పుడు దారిలో ఓ సైతాన్ ఎదురై, నీకు ముసలితనంలో ఈ కొడుకు పుట్టాడు, ఈ వయసులో నీ కొడుకుని ఎందుకు బలిస్తున్నావు? ఈ వయసులో నీకు అతను సాయంగా ఉంటాడని, బలిస్తే నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఆలోచించు అంటాడు. కాని హజ్రత్ ఇబ్రహీం ఆ సైతాను మాటలు వినకుండా దేవుడు చెప్పిందే చేయాలని తన కుమారుడిని బలివ్వడానికి వెళ్తాడు.
కొడుకుని బలిచ్చే సమయంలో తన ఆలోచనలో మార్పు కలగొచ్చని తన కళ్లకు పట్టీ కూడా కట్టుకుంటాడు. అప్పుడు దేవుడు అతని భక్తికి మెచ్చి తన కుమారుడి స్థానంలో ఒక పొట్టేలును ఉంచుతాడు. అప్పుడు నుండి ఈ బక్రీద్ అనే పండుగ ఆచరిస్తూ వచ్చారు. ఈ హజ్ యాత్ర చేసే వాళ్ళు పొట్టేలు బలిచ్చిన తర్వాత సైతాను రాళ్లతో కొట్టడానికి హజ్కు వెళ్తారు. ఎందుకంటే ఆ స్తంభాలను వీరు సైతానుకు గుర్తుగా భావిస్తారు. అయితే వీటిని కూడా కొంతమంది మన హిందూ పురాణాలకు లింక్ చేసి చెప్తారు. అదేంటంటే ఈ మూడు స్తంభాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని భావిస్తూ నిజంగానే వేల సంవత్సరాల క్రితం మక్కాలో ఒక శివాలయం ఉండేదని, దానిని ధ్వంసం చేసి అక్కడ ఇప్పుడు కనిపిస్తున్న విధంగా కాబాను కట్టారని, అక్కడ కనిపిస్తున్నది కూడా అప్పటి గుడిలోని శివలింగమేనని కొంతమంది అంటారు. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు మన సనాతన ధర్మం లాగానే ఒక బ్రాహ్మణుడిలాగా తెల్లటి వస్త్రాన్ని కట్టుకొని అల్లా నామస్మరణ చేసుకుంటూ ప్రదక్షిణలు చేసి గుండు కూడా కొట్టించుకుంటారు. ఇవన్నీ సాధారణంగా మనం మన దేవాలయాల్లో చూస్తూ ఉంటాం. కానీ మన సనాతన ధర్మం లాగానే వీళ్ళ పద్ధతులు కూడా ఉండటంతో మన భారతదేశంలో దేవాలయాలను పగలగొట్టి వాటి స్థానంలో మసీదులు కట్టినట్టు మక్కాలో కూడా శివాలయాన్ని పగలగొట్టి ఇలా కట్టారేమో అని చాలా మంది బుర్రలో రకరకాల ప్రశ్నలు పుడుతున్నాయి. మీలో ఎంతమంది ఇక్కడున్నది నిజంగా శివలింగమేనని నమ్ముతున్నారో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.